హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున ఏంటి మంది అనుకుంటున్నారా? భయపడమాకండి. ఒక యూట్యూబ్ ఛానల్ కొత్తగా అయితే పెట్టుకున్నారు, దాన్ని అయితే సపోర్ట్ చేయడానికి మేమందరం ఇక్కడ కూర్చున్నాం. సో ఆ యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటి అనుకుంటారా? Kadapa Pori అని మంచిగా వీడియోలు ఉంటాయి దాంట్లో నేను కూడా కనపడుతూ ఉంటా అప్పుడప్పుడు. సో దాన్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని, ఏంటి కొంచెం పైకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బెజవాడ కృష్ణ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నా మీ లక్కీ స్మైలీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ మేమందరం ఎందుకు కూర్చున్నాం అనుకున్నారా? మీకోసమే. అది ఏంటో తెలుసా? ఇక్కడ మా సిస్టర్ ఉంది కదా, ఆమె ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టింది. నేమేమనుకుంటున్నారా? Kadapa Pori. ఓకే, ఎలా ఉంది? అదిరిపోయింది కదా నేము. ఆ ఛానల్ మీరు యూట్యూబ్ ఛానల్ మంచిగా గంట కొట్టి కామెంట్లు గుర్తి షేర్లతో లేపండో లేపండి channel. Love you so much.
Hi friends, మీ లక్ష్మి లోకల్ పిల్ల. ఏదన్నా బరాబర్ ఉంటుంది తెలుసు కదా. Kadapa Pori అంట. వీడియో చూస్తే జబర్దస్త్గా ఉంది. మీరు మంచిగా చూసి గంట సింబల్ గట్టి కొట్టి కొడతామని మాల కొట్టవండి.
నీ గొంతు గట్టిగా లేపు, చిన్న గొంతుంది అందుకు.
నా చిన్న గొంతుకమ్మా, చిన్నగానే వస్తుంది.
మీరు అన్ని చిన్నమైన హే.
అందుకని గంట సింబల్ గట్టి కొట్టి పైకి కిందకి మొత్తం లేపేసి రచ్చ రచ్చ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Love you.
అందరికీ నమస్తే. నేను ఎవరిని? మీ వాడిని, మీ బిడ్డని. Kadapa Pori యూట్యూబ్ ఛానల్ ఉందంట మన అక్కదే.
నాకు తిరుగుతున్నాయే.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా ఉంది, అది కూడా చేసేయండి.
నువ్వు చెప్పు కర్రీ.
చెప్పరా?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నా బెజవాడ చందు మాట. సో మా అక్క ఛానల్ ఉందన్నమాట, యూట్యూబ్ ఛానల్ Kadapa Pori అంట.
అయిపోయింది ఈ దెబ్బతో ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
సో సపోర్ట్ చేయమని కోరుకుంటున్నా ప్లీజ్.
ఓకే రైట్.
బాబు వాడు ఎంతో కష్టపడి చెప్పాడు, మీకు అర్థమైంది కదా. ఫస్ట్ మేము చెప్పాం కదా, అదే ఛానల్ని వాడు సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని, షేర్ చేయమని, కామెంట్లు చేయమని, బాగా లేపమని చెప్పాడు.
మా వదిన మీరే లేపండి.
మీరందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. Kadapa Pori ఛానల్ కూడా మస్తుగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మీ లక్కీ.
ఇదిగో ఇక్కడ కనబడుతుందిగా ఫేస్
రైలు పట్టులాగా వెళ్ళిపోవాలి.
మీకు ఎలాంటి కంటెంట్లు కావాలో చెప్పితే మీరు కామెంట్స్ రూపంలో కంపల్సరీ ఆ
అక్క, చూపించక్క మీ ఛానల్ అదిగో కనిపిస్తుంది కదా,
మంచి
కంటెంట్స్ అయితే వాళ్ళు
ఇతనే మా అక్క.
మసాలా,
చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఘాటైన మసాలా ఘాటుగా పెట్టండి.
మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి కంటెంట్స్ వస్తాయి. మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలనేది మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ వస్తుంది, మసాలాలు కూడా ఉంటాయి చూడండి.
లక్కీ ఆంటీ కూడా ఉంటది మధ్య మధ్యలో.
మేమందరం కూడా ఉంటాం, అన్ని మేము అందరం ఉంటాం.
తగ్గేదే లేదు. పాన్ మసాలా పటాస్ పటాస్ డైలాగులతో వస్తుంది.
సరే, నేను కూడా ఉంటాలే. లక్కీ అంటే పక్కనే ఉంటా ఇప్పుడు.
లక్కీ ఆంటీ ఉంటే
అతుక్కుంటా
కుక్కలా కుక్కలా.
ఉంటాడు, లేకపోతే ఉండడు.
లక్కీ అంటే బాగా అతుక్కుంటా. కమాండ్.
లక్కీ ఆంటీ ఉంటే.